అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు వరలక్ష్మి వ్రతం అండి. మన ఫ్యామిలీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అలానే మన ఫ్యామిలీలో వ్రతం చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ తల్లి ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకోవటం లేదండి. నాకు కొద్దిగా ఫీవర్ వచ్చిందనమాట. ఈరోజే కొద్దిగా లేచానండి. అందువల్ల వచ్చే వారం చేసుకుందామని అనుకుంటున్నాను. మన ఫ్యామిలీ మెంబర్సు మదనపల్లి నుంచి నాకు ఈ గిఫ్ట్ పంపించారనమాట అండి. ముందు రోజు ఓపెన్ చేసి చూశాను అనమాట. మదనపల్లిలో ఉంటున్న రఘునాథరాజు గారు నా కోసం అని చెప్పి అమ్మవారి ప్రతిమను గిఫ్ట్గా పంపారనమాట అండి. కామాక్షి అమ్మవారు. ఇప్పటి వరకు నా దగ్గర కామాక్షిదేవి విగ్రహం కానీ అలా ఏమీ లేదండి. కానీ కామాక్షి స్తోత్రం అది చదువుతూ ఉంటానండి ఎప్పుడు. అందుకనే ఏమో కామాక్షి అమ్మవారే వచ్చింది అని అనుకున్నాను. ఎంత అందంగా ఉన్నదండి విగ్రహం. అసలు ఇంత అందమైన అమ్మవారిని నేను ఇప్పటి వరకు ఇంట్లో ఎప్పుడు పెట్టుకోలేదు అని అనిపించిందండి. చూడండి అసలు అమ్మవారి ప్రతిమ ఏంటి, ముఖవర్చస్సు, వెనక మకర తోరణం, అమ్మవారు కూర్చున్న విధానం భలే అద్భుతంగా ఉన్నదండి. ఎంత బాగున్నది ఈ తల్లి అని అలా చూస్తూ ఆ తల్లిని ఏదో మంత్రముగ్ధులం అయిపోయామంటాం చూడండి, అలాగా అమ్మను చూసి మంత్రముగ్ధురాలిని అయిపోయానండి. నిజానికి ఈసారి వరలక్ష్మి వ్రతం చేసుకోవటానికి నలతగా ఉన్నది కదండి, మూడో వారం కానీ నాలుగో వారం కానీ చేసుకుందామని డిసైడ్ అయ్యాను. కానీ అమ్మవారు మన ఇంటికి వచ్చిన విధానానికి మరుసటి రోజే అమ్మవారిని పూజలో పెట్టుకుని పూజించేయాలి అనిపించిందండి. ఇంతలోకే నాకు రామకృష్ణ కలువ పువ్వులు పంపించాడండి. వాళ్ళ అబ్బాయి వచ్చి కలువ పువ్వులు ఇచ్చాడనమాట. అంటే అమ్మవారి పూజ చేసుకుందాం అని తలంపు రాగానే అన్నీ అలా సమకూరిపోతున్నట్లుగా అనిపించినాయి అండి నాకు. అలానే ఉదయానికి కొద్దిగా ప్రతిరోజు లేవలేకపోతున్నానండి ట్యాబ్లెట్లు వేసుకోవటం వల్ల. రేపు ఉదయం మెలకువ వస్తే పూజ చేసుకుందాం అని అనుకున్నాను. అంటే ఆ తల్లి మీదే భారం వేసేసానండి.
ఇక ఉదయం లేచేసరికి జ్వరం అది ఏమీ లేదండి. కొద్దిగా చెమటలు పట్టేస్తూ ఉన్నాయన్నమాట. తలుపు తీయంగానే అమ్మవారినేమో హాల్లోనే ఉంచాను కదండి నిన్న. హాల్లోంచి వెనక చిలకలు అన్నీ కనిపిస్తూ ఉండేసరికి చాలా ఆనందంగా అనిపించిందండి. ఇక ఈరోజు ఉదయమే అమ్మవారికి పూజ చేసేసుకుందాం, తెల్లని కలువలు ఉన్నాయి కదా, కలువలతో పూజ చేసేసుకుందామని అన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి.
ద్వాదశి తిథి, మూలా నక్షత్రము, ఆగస్టు 16, 2024.
భద్రాణి మే దిశతు భార్గవనందన. వచ్చింది, వచ్చి కూర్చున్నది ఆవిడ. పూజ గదంతా శుభ్రం చేసుకుని పూజ అన్నీ రెడీ చేసుకున్నానండి. అలానే తెల్లని కలువ పువ్వులు ఉన్నాయి కదండి, ఎదురుగుండా చిట్టిని పిలిచి తలా 4 పంచిపెట్టమ్మా అని చెప్పి కొన్ని పువ్వులేమో చిట్టికి ఇచ్చి అందరికీ పంచిపెట్టమని కూడా చెప్పాను అనమాట అండి. ఇలా పువ్వులు పంచుకోవటం కూడా నాకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఈ తెల్లని కలువ పువ్వుల్ని చూడంగానే ఎవరికైనా మనసు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అబ్బా, ఇంత చక్కని తెల్లని కలువ పువ్వులతో మనం కూడా అమ్మవారిని పూజించుకోవచ్చు అని వాళ్ళు ఆనందపడతారు కదా, ఆ ఆనందం చాలండి నాకు. అలా వీలైన వాళ్ళందరికీ కూడా పువ్వుల్ని పంచిపెడుతూ ఉంటాను అనమాట. నాకు ఎలా రామకృష్ణ పంపించాడో నేను అలా అందరికీ పంపిస్తూ ఉన్నానండి, అంతే. ఇక పూజా మందిరంలోకి వచ్చి ముందుగా ప్రతిరోజు నిత్య పూజలాగా దీపం ఉంటుంది కదండి, నిత్య పూజ చేసేసుకుని స్వామివారికి అమ్మవార్లకి అందరికీ కూడా పూలతో అలంకారం చేసేసుకున్నానండి. ఉదయమే సూర్యకిరణాలు పడేటప్పుడే పూజ చేసుకోవటం నాకు చాలా ఇష్టం అనమాట అండి. అందుకనే ఆ సూర్యకిరణాలు పడేంత వరకు కూడా ఎదురు చూస్తూ ఉంటాను అనమాట. 4 పుష్పాలు పెట్టి అగరబత్తీలు వెలిగించి అలా చూసుకుంటే అండి, ఏదో సూర్య భగవానుడి లేలేత కిరణాలతో అభిషేకం చేస్తున్నంత అందంగా అద్భుతంగా అనిపించిందండి. ఇలా ఈ సూర్యకిరణాలు పడేంత వరకు ఒక 10 నిమిషాల పాటు అలానే చూస్తూ కూర్చోవటం నాకు అలవాటండి. ఆ తర్వాతనే మిగతా పనులన్నీ చేసుకుంటాను. మిగతా పూజ ఉన్నా కూడా ఆ తర్వాతనే అండి.
మన ఆనంద నిలయాన కొలువవ్వటానికి వచ్చిన కామాక్షి అమ్మవారికి సింహాసనాన్ని సమర్పించి ఆర్ఘ్యపాదాదులిచ్చి పసుపు కుంకుమ గంధం అన్నీ కూడా అమ్మవారికి సమర్పించి పూజ గదిలోకి ఆహ్వానించి ఆ తల్లిని ఆసీనురాలిని చేశానండి. ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుతూ అమ్మవారికి తెల్లని కలువలతో పూజ చేసుకున్నానండి. శ్రీలక్ష్మీ అష్టోత్తరం. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం ప్రసన్నాక్ష్మ్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. శ్రీ మహాలక్ష్మి అమ్మా తల్లి, అమ్మా తల్లి, కామాక్షి తల్లి, కాపాడు తల్లి, కరుణించు తల్లి. అమ్మా తల్లి.
మంగళచరణే మంగళవదనే మంగళదాయిని కామాక్షి గురుగుహజననీ కురు కళ్యాణం కుంజరజననీ కామాక్షి. హిమగిరితనయే మమ హృది నిలయే సజ్జన సదయే కామాక్షి గురుగుహజననీ కురు కళ్యాణం కుంజరజననీ కామాక్షి. గ్రహనుత చరణే గృహసుతదాయిని నవనవ భవతే కామాక్షి గురుగుహజననీ కురు కళ్యాణం కుంజరజననీ కామాక్షి. శివముఖ వినుతే భవసుఖదాయిని నవనవ భవతే కామాక్షి గురుగుహజననీ కురు కళ్యాణం కుంజరజననీ కామాక్షి. ప్రతిరోజు మన ఆనంద నిలయంలో కామాక్షి దీపం వెలుగుతూనే ఉంటుందండి. అఖండ దీపం కామాక్షి దీపంగా పెట్టుకుంటాను కదండి. నిత్య దీపారాధన అది అలా వెలుగుతూనే ఉంటుంది 24 అవర్స్ కూడా. అలాగా కామాక్షి తల్లే స్వయంగా చక్కగా విగ్రహం రూపంలో మన ఇంటికి ఈరోజు వచ్చేసరికి చాలా సంతోషంగా అనిపించిందండి. ఈరోజు చాలా ఆనందంగా ఆ తల్లిని పీఠం మీద ప్రతిష్ఠించుకుని తెల్లని కలువలతో అమ్మవారిని పూజించుకుంటే చాలా ఆనందంగా అనిపించిందండి.
అది చెప్పింది చాలా బాగుంది.
అమ్మా తల్లి, అమ్మా తల్లి, అమ్మా తల్లి, గోవిందా గోవింద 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 గోవింద.
గోవింద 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 గోవింద.
ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి పూజ ఈ విధంగా చేసుకున్నానండి. వరలక్ష్మి వ్రతం వచ్చే వారం చేసుకుంటానంటే మాకు కలసం పూజ అన్నమాట అండి. కలసం అదంతా పెట్టుకుని వచ్చే వారం చేసుకోవాలని అనుకుంటున్నాను. నిన్నంతా కూడా ఫుల్ ఫీవర్గా ఉన్నదండి. రేపటికి జ్వరం తగ్గి ఓపిక వస్తే పూజ చేసుకుందాం అమ్మవారిని పెట్టుకుని అని అనుకున్నాను. అలానే ఆ తల్లి జ్వరం తగ్గించేసింది కాబట్టి చక్కగా ఆనందంగా ఈరోజు పూజ చేసుకున్నానండి. అసలు కామాక్షి అమ్మవారి విగ్రహం ఎంత సుందరంగా ఉన్నదోనండి. నాకు ఈ ప్రతిమని పంపించిన రఘునాథరాజు గారికి మదనపల్లి నుంచి పంపించారండి వారు. వారికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నానండి. ఇంత అందమైన అమ్మవారు ఇలా మా ఇంట్లో కొలువై ఉండటం కూడా నా అదృష్టంగా భావిస్తున్నానండి. ఇక పూజ అంతా ఇలా పూర్తి చేసుకున్నాను. నా పూజను స్వీకరించడానికి గోమాలక్ష్ములు వచ్చాయండి. పిన్ని గారు వీళ్ళందరూ పూజ చేసేసుకున్న తర్వాత ప్రసాదం అయ్యి తెచ్చి మన ఇంట్లోనే గోవులకి పెడుతున్నారనమాట.
మొత్తం గో కుటుంబం అంతా వచ్చేసేసిందండి. వాటికి తవుడు అయ్యి కలిపి ఉంచారు మా వారు, నన్ను పిలుస్తున్నారు అనమాట. ఇగోండి, ఇక వాటికి తవుడు అయ్యి పెట్టి పసుపు కుంకుమ దిద్ది అప్పుడు లోపలికి వచ్చానండి. ఏమండి, అమ్మవారు సాక్షాత్తు పూజ అందుకోవటానికి మన ఇంట్లో కొలువై కూర్చున్నారు, భౌతికంగా ఈ గోవుల రూపంలో వచ్చారు అని అనుకుంటానండి నేను. అలానే మన ఇంటికి వచ్చే చిలకల రూపంలో కూడా అమ్మవార్లు వస్తూ ఉన్నారు అని అనుకుంటాను. ఇవన్నీ కూడా అండి ఒక పాజిటివ్ థింకింగ్కి ఉపయోగపడతాయండి. పూజ అనేది ఎప్పుడు కూడా మనకి ఒక చక్కని ఆనందం కలగజేయాలి. అలానే ఏ పూజ చేసుకున్నా సరే ఈ గోవులు వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే నిజంగా మనశ్శాంతిగా చాలా పూజ అంతా పరిపూర్ణమైనట్లుగా నాకు అనిపిస్తుందండి. ఇంతలోకి బేబీ వచ్చిందనమాట. కుచ్చుపోసి కలశానికి మడత పెట్టి ఇవ్వండి అని చెప్పి వాళ్ళ అమ్మగారును వాళ్ళ అమ్మాయి పూజ చేసుకుంటున్నారు అనమాట అండి. అందుకనే ఇదిగో జాకెట్ ముక్కని కుచ్చుపోసి మడత పెట్టి ఇచ్చానండి. ఇంతలోకి మన ఇంటి ఎదురుగుండా చిట్టి పూజ పూర్తయిందంటే తాంబూలానికి రండి అని అంటే వెళ్తూ ఉన్నాను. ఈ గోవులు చూడండి హాయిగా ఏదో బద్ధకంగా ఎలా పడుకున్నాయో, గారాబాలు అనమాట అండి వీటికి. రెండు గోవులేమో బయట పడుకున్నాయి, రెండేమో ఇంట్లో పడుకుని ఉన్నాయి. ఇదిగో చిట్టి కూడా చాలా బాగా పూజ చేసుకున్నదండి, కళకళలాడిపోతుంది అమ్మవారు. కలసం పెట్టుకుని పూజ చేసుకున్నారనమాట అండి. ఇక పండు తాంబూలం తీసుకుని ఇంటికి వచ్చానండి.
ఇదివరకు ఇలా పడుకుంది, ఇప్పుడు చూడు మళ్ళీ లేచి కూర్చుంది.
ప్రసాదం తీసుకొచ్చామని తెలిసిపోయినట్టుంది దానికి.
ప్రసాదం పెట్టానని లేచింది. ఇదిగో ఇది ఏమన్నా తింటారా?
మా తమ్ముడు గారు బుల్లెట్ వేసుకెళ్ళమంటున్నారు, వేసుకెళ్తాను.
ఏమన్నా తింటారా?
వద్దు, ప్రసాదం తినేసి వచ్చేసాక పొద్దున.
సరే,
ఇందులో వేసేయండి అమ్మగారు. అన్నం పర్లేదు వేసేయండి, పోసేయండి, అన్నంలో కలుపుకొని తినేస్తాను.
మజ్జిగ తాగటానికి అని తెచ్చా. మజ్జిగ
కలుపుకొని తినేస్తాను, ఏం పర్లేదు, వేసేయండి, పర్లేదు.
కాదు, తాగు, పెరిగేస్తానులే, పట్టుకో, తాగు నువ్వు తాగు, పెరిగేస్తాను అందులోకి. వస్తున్నాను, అయిపోయిందా పూజ అమ్మ? వస్తాను. ఇందులో వేసైనా బాబు పెరుగు.
అలాగే వేసేయండి, అందులో వేసేయండి, పర్లేదండి అమ్మ. లక్ష్మీ తల్లి గారు ఎక్కడ బాబా రాళ్ళు రాకపోతే మావుళ్ళమ్మ దుర్గమ్మ తల్లి అంతే నచ్చన్న కొల్లేరు బెదుట్లో ఉయ్యూరు ఏరమ్మ అంతే చిన్నారక మేలు కావండి. ఆ కుటుంబం చల్లగా వద్దాలని ఓ దేవి.
సంతోషం.
ఒకసారి
నానమ్మ వాయిన
ఇచ్చుకున్నది ఎవరు?
మహాలక్ష్మీదేవి.
దండం పెట్టిన ఏమనుకోకండి మరి, వయసు తెలియదు
లక్ష్మి
అంటే దండం.
కానీ కోల్డ్ ఇంకా తగ్గలేదు.
అదే జ్వరం తగ్గదండి బాబు అప్పుడే.
తినమ్మ వాయిన.
The wall itself talks of bravery.
ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సుఖంగా సంతోషంగా ఉండండి అమ్మ.
And the third wall was about love and
తీనా అదిగోండి.
అదే బాగుంది.
The walls really adorn some of the cultural pieces like a Warli art and really.
Uniform వేసుకుంది. చనమ్మ వాయన, పుచ్చుకున్నానమ్మ వాయన.
అందిందమ్మ వాయి.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సుఖంగా సంతోషంగా ఉండు ప్రతి సంవత్సరానికి.
మళ్ళీ సంవత్సరం బాబు విద్యకిచ్చే ముందు అత్తయ్యకి మీ అత్తయ్యకి అన్న.
అంటే అత్త కళ్యాణ స్నానం కదా అని లేట్గా ఇద్దరులైనా అన్నారు.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. ఇంకా
అంటే పసుపు తులసి.
రెండు కలశాలు అమ్మమ్మదిను మనవరాలది ఇద్దరిది. కూర్చున్నదేమో కొత్త పెళ్లి కూతురు బేబీ కూతురుది. ఇదిగో
పువ్వుది, ఈ పువ్వుది మౌని.
పువ్వుది, అదేమో వాళ్ళ అమ్మమ్మ గారిది.
పెంచుంబా లక్ష్మీదేవి.
మౌనిది వెండిది, ఆ దానిదేమో మామూలు.
అదే
అమ్మవారిని బాగా పెట్టింది.
లేదంటే మొన్న కొన్నదా? అడిగిపోయింది కదా.
ఇట్లా అష్టలక్ష్మి చెంబేది.